ఎన్నికలప్పుడు విమర్శించుకోవడం సహజం. అరే మీకు సహకరించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మేమంటే మీరు తిట్టుడు స్టార్ట్ చేసి విమర్శలు స్టార్ట్ చేస్తే కిషన్ రెడ్డి కేంద్ర మంత్రి స్పష్టం చేసిండు, మేము అభివృద్ధి సహకరిస్తామని చెప్పారు. రేపు మీరు మేము కలిసిపోవాలి, టిఆర్ఎస్ బొంద పెట్టాలి ఫస్ట్. మీ దానిలో కొంతమంది టిఆర్ఎస్ పార్టీ కోవట్టు భయపడుచుకొని కాంగ్రెస్ పార్టీ కొంచెం బాధపడుతుంది పాపం. వాళ్ళ పార్టీ అధికారంలోకి వస్తుంటే కాంగ్రెస్ పార్టీ కొంతమంది ఇప్పుడు కొంత బాధపడుతున్నారు. వాళ్ళు బీఆర్ఎస్ పార్టీ అధికారం రావడం కోరుకుంటున్నారు. ఇలా వస్తుంది కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తామో తెలియదు కదా. మీకు బీజేపీ కోపం ఎందుకు? మాకు టార్గెట్ కాంగ్రెస్ బీఆర్ఎస్. ఆయన బీఆర్ఎస్ ఇంటి పంపదానికి ఇష్టపెట్టాం, బీఆర్ఎస్ ఆ వేర్లు కుంకటతో పెగిలించేదానికి ఇష్టపెట్టాం. మీరు ఇష్టపెడతారు కావచ్చు. మీరు కాంగ్రెస్ పార్టీకి ఏమున్నది, బీఆర్ఎస్ పెరిగినా ఏం కాదు, కానీ బీజేపీ పెరగదు, బీజేపీ రావద్దని కాంగ్రెస్ పార్టీ.
కాళేశ్వరం ప్రాజెక్టులో కేంద్ర
మన ప్రభుత్వం సిబిఐకి ఇవ్వని రాదు. ఎందుకు సిబిఐకి ఇవ్వచ్చు కదా, సిబిఐకి ఇవ్వచ్చు కదా అన్న.
బండి సంజయ్
మరి వాళ్ళదే కదా ఇప్పుడు ప్రభుత్వం వాళ్ళదే. మరి ఇప్పుడు విచారణ చేసి కేంద్రాన్ని ఏంది, రాష్ట్రం ఏంది, పాకిస్తాన్ ఏంది, బంగ్లాదేశ్ బయట పెట్టచ్చు కదా. ఏంటన్నా
పార్లమెంట్ ఎన్నికల్లో బండి సంజయ్ ఎక్కడి నుంచి పోటీ చేస్తారు? కరీంనగర్ నుంచి మరికొంతమంది అడుగుతున్నట్టుగా సమాచారం.
కేంద్ర నేను పార్టీ కోసం కష్టపడి పనిచేసే కార్యకర్త, ఈడ పోటీ చేస్తా ఆడ పోటీ చేస్తా అని చెప్పేటువంటి కార్యకర్తలు కాదు నేను, నాయకుడు కాదు, కార్యకర్త. నేను పార్టీ అధిష్టానం ఏ ప్రాంతంలో పోటీ చేయమంటే ఆ ప్రాంతంలో పోటీ చేసేటువంటి కార్యకర్త. పార్టీ అధిష్టానం నువ్వు పోటీ చేయద్దు, ఫలానా పోలింగ్ బూత్లో మాత్రమే పనిచేయాలంటే పోలింగ్ బూత్ కూడా పనిచేయడానికి సిద్ధపడ్డ కార్యకర్త బండి సంజయ్. నానంటే అనేక ప్రతి భారతీయ జనతా పార్టీ కార్యకర్త కూడా, ప్రతి భారతీయ జనతా పార్టీ కార్యకర్త కూడా కమిట్మెంట్తో పనిచేసే ప్రతి కార్యకర్త కూడా పార్టీ ఆదేశాలను, పార్టీ నాయకత్వం అందరు కలిసి సమిష్టిగా నిర్ణయం తీసుకునే ఆదేశాలను శిరసా వహిస్తారు. దానిలో భాగం కూడా ఆ కార్యకర్తలో బండి సంజయ్ కూడా ఒక కార్యకర్త. ధన్యవాదాలు.